ఆంజనేయ మహాబాహో హరిరాజ హరిప్రియా త్వం మాం నిరీక్ష్య శీఘ్రం మే సత్కార్యం సఫలం గురు. మర్కటేయమోత్సా సర్వశోక వినాశన శత్రూన్ సంహర మాం వృక్ష శ్రియందాపయ మే ప్రభు. నేటి kaalamanam విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన నందననామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, శుక్లపక్షం, మంగళవారం. సూర్యోదయం 5:44, సూర్యాస్తమయం 6:42. tidhi అష్టమి, మధ్యాహ్నం 1:06 వరకు. నక్షత్రం పుబ్బ రాత్రి 12:12 వరకు. varjam ఉదయం 8:34 నుంచి 10:08 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:20 నుంచి 9:11 వరకు. మరల రాత్రి 11:07 నుంచి 11:51 వరకు. అమృతకాలం సాయంకాలం 5:57 నుంచి 7:31 వరకు. rahukalam మంగళవారం కాబట్టి మధ్యాహ్నం 3 నుంచి 4:30 వరకు. నేటి విశేషం శుక్లాదేవి పూజ, బ్రాహ్మణీ పూజ అంటే సరస్వతి పూజ అని అర్థం. సరస్వతీదేవిని పూజించడం ద్వారా మన యొక్క విద్య దైవాత్మకమవుతుంది. దైవాత్మకానికి రాక్షసాత్మకానికి తేడా ఏమిటి అంటే, మనకు ఎదుటివారికి కూడా ఆనందాన్నిచ్చే విద్య దైవాత్మకం, మనకు ఇతరులకు కూడా దుఃఖాన్నిచ్చే విద్య రాక్షసాత్మకం. మనకు సోమకాసురుడు, హయగ్రీవుడు అనే రాక్షసుడు వేదాలను ఎత్తుకుపోయారు అనేటువంటి భావన ఒకటి పురాణ గాథల్లో కనిపిస్తుంటుంది. తాత్పర్యం ఏమిటి అంటే, ఏ వ్యక్తులైతే విజ్ఞానాన్ని ఇతరుల యొక్క హింసకు ఉపయోగిస్తారో వాళ్ళు రాక్షసులు అని అర్థం. వాళ్ళ నుంచి ఆ విద్యను కాపాడాలి అంటే అక్కడ జరిగిన కార్యక్రమం ఏమిటి అంటే, ఆ రాక్షసులను విష్ణుమూర్తి సంహరించాడు లాగా అనమాట. కాబట్టి మనం విద్యను కనుక ఇతరులను హింసించడం కోసం వినియోగించే వారు ఎవరైనా సరే దండనీయులే. మనుధర్మశాస్త్రం చెబుతుంది, సామాన్యుడు చేసినటువంటి నేరమే విద్యావంతుడు చేసినట్లయితే అతనికి 10 రెట్లు ఎక్కువ శిక్ష విధించమంది. ఎందుకని? దానివల్ల ఎక్కువ సమాజం నష్టపోతుంది కాబట్టి. ఆ కారణంగా మనం విద్యను దుర్వినియోగం చేయకుండా ఉండాలి అంటే, సమాజ శ్రేయస్సుకు వినియోగించగలగాలి అంటే తప్పనిసరిగా సరస్వతీదేవిని పూజించాలి, దైవాత్మకమైన విద్యను ఆర్జించాలి. నేటి ఆణిముత్యం. ప్రేమ లేని చోట శాంతి ఉండదు, పవిత్రత లేని చోట ప్రేమ ఉండదు.